ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ 2024వ సంవత్సరం జనవరి నెలలో నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాలం నుంచి జనవరి నుండి డిసెంబర్ వరకు అందరికీ విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవా రంగాలలో ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామిని వేడుకుందాం. 1వ తారీఖు 1వ నెల 2024 నుండి 15/1/2024 వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రాహు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి, ధనుసు రాశిలో రవి మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. simha rashi వారు నూతన ఆంగ్లనామ సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు ఈ అష్టమి అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. simha rashi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని 1 పాదం కలిపితే simha rashi. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఏ అక్షరాలు అన్నట్లయితే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ simha rashi జాతకులే. simha rashi యొక్క అధిపతి రవి. వీరికి అర్ధాష్టమ బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ప్రమోషన్స్ రావడం, విందులు వినోదాల్లో పాల్గొనడం, ఆర్భాటాలకు వెళ్లకుండా అణుకువగా మెలకువగా ఉన్నట్లయితే ధనం వృధా కాకుండా పేరు ప్రతిష్టలు, రాజగౌరవాలు, రాజ సన్మానాలు మీ సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో రవి కుజ సంచార స్థితి కారణం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, తాత ముత్తాతల నుంచి స్థిరచరాస్తులు, తల్లిదండ్రుల నుంచి లేకుంటే మీకు వారి దగ్గర నుంచి గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగాలు కానీ ధనం కానీ వచ్చేటువంటి అవకాశాలు చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి. ప్రేమికులు, భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు, సమాజ సేవ చేసేటువంటి వారు ఎప్పుడూ కూడా ఎంతో జాగ్రత్త వహించాలి అని చెప్పి మీరు గమనించాలి. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన మీ వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక మంది శత్రువులు పంచి ఉన్నారు. దయచేసి మీరు అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు అని చెప్పి బాగా గమనించాలి. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తలు, వ్యవహారాలు, ఉద్యోగస్తులు, పెట్టుబడిదారులు ఆకర్షణీయంగా ఉండడం వలన రాబోయే కాలంలో సువర్ణపు అధ్యాయానికి మీరే కేంద్ర బిందువులు కాబోతున్నారు. ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల, సహనం అవసరం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, యానిమేషన్స్ ఉద్యోగ రంగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు చాలా సువర్ణపు అధ్యాయం అని చెప్పి గమనించగలగాలి. కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ అష్టమి అమావాస్య సందర్భంగా వీలైనంత వరకు గృహంలో ప్రతిరోజు మీరు స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయడం, సూర్యభగవానికి అర్ఘ్యాన్ని వదిలేయడం, సంపూర్ణమైన గుర్రాలకు కానీ ఏనుగులకు కానీ సునకపు మహారాజులకు అంటే కుక్కలకు ఆహారాన్ని దానం చేయడం వలన మీకు చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి.